ओम गंगणवते मत नम ऐं सरस्वत नम क्रीं क्रीं महाकालिकाय नम द्राम दत्ताे नम श्रीराम जय राम जय जय राम राय नमो नम ओं शिवाय शिवाय गुरवे नम द्राम दत्तात्रेयाय नम ओम नमो भवते मेधा दक्षिण मह्यम मेधा प्रयज स्व क्लींकृष्णयोविंदय गोपीजनवरवाय श्रीकृष्ण पर ब्रह्मणे पर परज्योतिषे नमः मातृभ्यो पितृभ्यो ऋषिभ्यो गुरुभ्यो नमो नमः యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి నేను పాలపరతి గురునాథర్మ జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతిని నీకంతా కూడా ప్రధానంగా ఇప్పుడు చెప్పబోయే టాపిక్ ఏంటిదంటే పూర్వజన్మం పరి కర్మ సిద్ధాంతం అంతా కూడా పూర్వజన్మం అంటే ఏంటిది పూర్వజన్మం నుంచి వచ్చిన కర్మ సిద్ధాంతం అంతా కూడా ఏ రకంగా జ్యోతిష్యంలో అంతా కూడా వివిధ మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి కర్మం అంటే ఏంటి కర్మ సిద్ధాంతం అంటే ఏంటి పూర్వజన్మలో చేసుకున్న కర్మ సిద్ధాంతం అంటే ఏంటి సంపూర్ణంగా విశ్లేషణ చేయడం జరుగుతుంది మీకు లగ్నం తెలిసి ఉంటే లగ్నాన్ని చూసుకోండి జన్మ లగ్నవశాత్తు ఈ యొక్క గ్రహస్థితి ఉంటే కనుక ఈ యొక్క కర్మల ప్రభావం వల్ల దైవ ఆగామి సూచిత సంచిత ప్రారం కర్మలు అని చెప్పేసి అనమాట అంటే పూర్వజన్మలో చేసుకున్న కర్మశిష్యం కానీ ఈ జన్మలో చూ అనుభవించాల్సిన కర్మం కానీ మనం చేసుకున్న కర్మలైనా కానీ అంటే పూర్వజన్మలో చేసుకున్న కర్మలైనా కానీ ప్రధానంగా ఇటువంటి కర్మలకంతా కూడా కర్మ సిద్ధాంతం ప్రకారంగా ప్రతి ఒక్క మానవుడు అంతా కూడా ఆ కూడా సంపూర్ణంగా అనుభవించి తీరాల్సిందే ఆ సిద్ధాంతం ప్రకారంగా ఏదో రకంగా స్వల్పంగా అయినా కానీ ఆ కర్మనంతా కూడా అనుభవించే విధంగా కొన్ని గ్రహాల ప్రభావం అంతా కూడా ఉంటుంది జాతక చక్రం ప్రకారంగా లగ్న చక్రము నవాంశము షష్టాంశము దశాంశము త్రిమిషాంశం అని చెప్పేసి కొన్ని అంశాల్లో అంతా కూడా అంశపాదాల్లో పాదాల్లో గ్రహస్థితి అంతా కూడా ఈ రకంగా ఉంది విశ్లేషణ చేసుకొని అంతా కూడా అందరికీ పరిష్కారం చేసుకోవడం జరుగుతుంది జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది లగ్నం తెలిసి ఉంటే కనుక లగ్నాన్ని చూసుకోండి లేదు రాశి తెలిసి ఉంటే కనుక రాశిని చూసుకోండి కర్మ సిద్ధాంతం అంతా కూడా పూర్వకర్మ సిద్ధాంతం ప్రధానంగా చూసుకుంటే నవమస్థానాన్ని కేంద్రంగా చెప్తుంది మరి ఆ నవమస్థానాన్ని అనుభవించే విధంగా చేసేది దశమ స్థానం అంటుంది ప్రధానంగా ఈ యొక్క మళ్ళీ లగ్నము శరీర కారకత్వాల గురించి చెప్తుంది శరీరంలో మీరు ఎటువంటి ఆరోగ్యంగా ఉంటారు ఎటువంటి అనారోగ్యాలతో అభివృద్ధి ఉంటారని చెప్పడం జరుగుతుంది ద్వితీయ స్థానం కుటుంబ స్థానం గురించి చెప్తుంది ధనయోగాల గురించి చెప్తుంది ఈ స్థానాలు ప్రధానంగా చూసుకుంటే పుత్రస్థానం పంచమ స్థానం అవుతుంది ఆకస్మిక వ్యయము ఆకస్మిక లాభాలంతా కూడా ప్రధానంగా చూసుకుంటే అష్టమ స్థానము ఆయు స్థానం చెప్తుంది ఈ స్థానాలు ప్రధానంగా చూసుకుంటే వైవాహ జీవితం కోసం సప్తమ స్థానం చెప్తుంది ఈ కర్మ సిద్ధాంతాన్ని అనుసరించి గ్రహాల యొక్క కూటమి కలయిక వల్ల కొన్ని ప్రభావాలని చెప్తూ ఉంటుంది ప్రధానంగా కర్మఫలదాత అంతా కూడా శనీశ్వరుడు కానీ మనం అనుభవించే విధంగా చేసేవాడు రాహు మరి కొన్ని గ్రహాల యొక్క ఉగ్ర గ్రహాలు అని చెప్పేసి ఉంటాయి ప్రధానంగా కొన్ని గ్రహాలతోటి ఒక కలియిక సంయోగం వల్ల వాటి ప్రభావం అంతా కూడా ప్రబలంగా అనుభవించే విధంగా చేస్తూ ఉంటాయి సూర్య రాహుల్ కలియిక కానీ సూర్య కేతులు కలియి కానీ ఇది గ్రహణ కింద మారుతూ ఉంటుంది చంద్ర రాహుల్ కలిక్ అనేది దుష్కర్మ కింద గురుచండాల యోగం అనేది ఒక యోగం ఉంటుంది అన్నమాట బృహస్పతి రాహు కలీ అనేది కొన్ని స్థానాల్లో అది అవయోగం కింద మారుతూ ఉంటుంది లగ్నవశాత్ అంతా కూడా విశ్లేషణ చేసుకోవడం జరుగుతుంది మీ పూర్వ జన్మలో చేసుకున్న పుణ్య ఫలితాన్ని ఈ జన్మలో అవి విధంగా మరి ఇప్పుడు చేసుకున్న ఫలితాలంతా కూడా మరు జన్మలో అభివే విధంగా దానికి కర్మ సిద్ధాంతం అంతా కూడా క్యారీ ఫార్వర్డ్ అవుతూ ఉంటుంది అన్నమాట ప్రతి నిమిషం కూడా మీరు చేసుకున్న కర్మలు ఇక్కడ పుణ్యకర్మల్ని సంపూర్ణంగా అనుభవిస్తూనే మరి ఇంకా ఏమైనా బ్యాలెన్స్ ఉందా కర్మం అంతా కూడా బ్యాలెన్స్ ఉందా ఎప్పుడైనా కానీ సిద్ధాంతం ప్రకారంగా పుణ్యము పాపము రెండు బ్యాలెన్స్గా గా ఉండాలి మరి ఏది హెచ్చు తగలుగా ఉన్నా కానీ దాన్ని అనుభవించడానికి మరోజనం అనేది ఉంటుంది అనమాట మోక్ష మార్గం కోసం పుణ్యకర్మలు ఆచరిస్తూ ఉండడం దైవ కృప వల్ల మోక్ష స్థితి పొందడం అనేది కర్మ సిద్ధాంతం ప్రకారంగా సంపూర్ణంగా విశ్లేషణ చేయడం జరుగుతుంది దైవ ఆగమీ సుచిత సంచిత ప్రారంభ కర్మలు అని చెప్పేసి అంటారు అంటే పూర్వ జన్మలో చేసుకున్నది ఈ జన్మలో చేయబేయది ఈ జన్మలో చేసింది ఈ జన్మలో అనుభవించాల్సింది మరి మరు జన్మలో కూడా ఇటువంటి కర్మలంతా కూడా క్యారీ ఫార్వర్డ్ అవుతూ ఉంటాయి అంటే కర్మసిద్ధాంతాన్ని ప్రకారంగా ప్రతినిత్యం కూడా ఏమవుతుందంటే ఈ జన్మలో చేసుకున్న కర్మలంతా కూడా మిగిలిపోయి ఉంటాయి కనుక ఏదైనా రుణ బాధలు రుణశేషాలంతా కూడా ఉంటాయి కనుక మాతృ రుణం పితృణం పాతృణం తర్వాత దైవ రుణం ఋషి రుణం అని చెప్పేసి ఉంటూ ఉంటుంది ఈ రుణాలంతా కూడా తీరాలి రుణాల బంధు రూపేణ జన్మ సంసార బంధురాత అంటారు శ్రీకృష్ణ పరమాత్మ అంతా ఈ రుణం అంతా తీరిన తర్వాత తద్వారా భగవంతుడి యొక్క దయ వల్ల ప్రతి ఒక్క మానవుడికి ప్రతి ఒక్క ఆత్మకి ఆత్మకంతా కూడా శరీరం అనేది ఉండదు ఆత్మకంటి ఎటువంటి రాగద్వేషాలు ఉండవు ఓన్లీ మనకు ఉండాల్సింది ఏంటిదంటే ఆత్మకు ఉండాల్సింది ఏంటిదంటే ఒకటి ఆత్మలో రెండు రకాలు ఉంటాయన్నమాట అంటే భోగ శరీరంతో ఉండేది కానీ తర్వాత యాతనా శరీరంతో ఉండేది కానీ ఈ ఆత్మ సిద్ధాంతం ప్రకారంగా చూసుకుంటే ఆత్మ శరీరాన్ని అంతే పొందుతూ ఉంటుంది కానీ కొన్ని రాగద్వేషాలు అనేది ఉంటాం కానీ అనుభవించే విధంగా అంటే భోగ శరీరంతో ఉండేది భోగ భాగ్యాలతో అనుభవిస్తూ ఉంటుంది ఆత్మ యాతనా శరీరంతో ఉండేది దుష్కర్మాలు చేసి ఉంటే కనుక నరక బాధలు అనుభవిస్తూ ఉండడం ఇటువంటి ఇతిహాసం అంతా కూడా మరి గరుడ పురాణంలో చెప్తూ ఉంటారు కొన్ని శాస్త్ర ప్రమాణికంగా అంతా కూడా చెప్పడం జరుగుతుంది కర్మ సిద్ధాంతం అంతా కూడా ఈ రకంగా ఉంటుంది మేషాది ద్వాదశ రాసుల వాళ్ళకి ఎటువంటి గ్రహాల యొక్క స్థితిగతి సంయోగం వల్ల జన్మజాతకం ప్రకారంగా దానికి ఎటువంటి పరిష్కారం చేసుకోవాలి పూర్వజన్మలో చేసుకున్న దుష్కర్మల నుంచి బెటపడాలన్నా పుణ్యకర్మల నుంచి మీరంతా కూడా మోక్ష జ్ఞానాన్ని పొందాలన్నా ఎటువంటి పరిష్కారం అంతా కూడా ఆచరించాలి అష్టైశ్వర ప్రాప్తి కోసం కానీ సత్సంతాన యోగం కోసం కానీ ఆలస్య సంతానం అవుతున్నా అనుకున్న పనులంతా కూడా నెరవేరకపోయినా ఆలస్యం అవుతున్నా ఆటంకాలు ఉంటున్నా కానీ ఎటువంటి పనులు అనుకుంటున్నా కానీ దాని ఆటంకాలు జరుగుతున్నా కానీ దీనికంతా కూడా పరిష్కారం చెప్పడం జరుగుతుంది ఈ యొక్క కర్మ సిద్ధాంతం ఎపిసోడ్ లో అంతా కూడా ప్రధానంగా ఈ యొక్క పూర్వజన్మ కర్మ సిద్ధాంతము మరియు ఈ యొక్క కర్మ యోగం అనేది ఎటువంటి ప్రభావాలంతా కూడా చూస్తున్నాయి గ్రహ యొక్క దోషాలంతా కూడా ఎటువంటి గ్రహాలకంతా కూడా పరిహారం చేసుకోవడం వల్ల రాజ్యోగం సిద్ధిస్తుంది సంపూర్ణమైన ఆనందమైన జీవితం జీవించిన తర్వాత అష్టైశ్వర ప్రాప్తితోటి ఆనందమైన జీవితం జీవించిన తర్వాత మోక్ష జ్ఞానం పొందే విధంగా ఎటువంటి పరిహారాలంతా కూడా ఆచరించాలి ఎటువంటి కర్మల వల్ల ఎటువంటి కరువులు వస్తున్నాయి అనేది క్లుప్తంగా చేయడం జరుగుతుంది కన్యారాశి లగ్న జాతకులు ప్రధానంగా చూసుకుంటే పూర్వజన్మ కర్మ సిద్ధాంతము కర్మయోగాన్ని అంతా కూడా చేయడం జరుగుతుంది కర్మ సిద్ధాంతం ఏంటి ఏంటి పూర్వజన్మ కర్మ అంటే ఏంటి అందుకని కూడా చూసుకుంటే దైవ ఆగామి సూచిత సంచిత ప్రారంధ కర్మలు అని చెప్పేసి అంటారు పూర్వ జన్మలో చేసుకున్న ఆగామి కర్మలు ఈ జన్మలో చేసుకున్న ప్రారంధ కర్మలు మీరు అనుభవించి ఈ యొక్క కర్మ సిద్ధాంతం ప్రకారంగా అంతా కూడా చెప్పడం జరుగుతుంది ఈ యొక్క గరుడ ప్రాణం ప్రకారంగా సంపూర్ణ విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే భగవంతుడి ఆరాధన చేయాలి ఈ యొక్క రుణ బాధలు కానీ కర్మ సిద్ధాంతం ప్రకారం గానీ ఈ యొక్క దుష్కర్మ ప్రభావం అంతా కూడా తీరడానికి మీరు చేసుకున్న ఏమన్నా పూర్వ జన్మలో చేసుకున్న కర్మ సిద్ధాంతం ప్రకారంగా సకల దోషాల నుంచి బయటపడడానికి భగవంతుడి ఆరాధన ఇష్టదేవత ఆరాధన ఏదో ఒకటి ఉండాలి ఖచ్చితంగా కులదేవత ఆరాధన చేసుకోవడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది వంశాభివృద్ధి కలుగుతుంది సంతానం లేని వారికి సంతాన యోగం సిద్ధిస్తుంది కొంతమందికి ఈ యొక్క దుష్కర్మ ప్రభావం వల్ల ఆలస్యంగా సంతానం అవుతుండదు ఆలస్యంగా వివాహాలు అవుతూ ఉండడం వంశాభివృద్ధి కొంచెం ఆలస్యంగా అవుతూ ఉండడం ఫైనాన్షియల్ డిస్ప్యూట్స్ అనేవి జరుగుతూ ఉండడం ఫైనాన్షియల్ గ్రోత్ లేకపోవడం అంటే ఆర్థికంగా మీకు ఒడితొడుకలు అనేవి చూస్తూ ఉంటారు ఆర్థికంగా నష్టపోతూ ఉంటారు కొంతమంది ఈ యొక్క దుష్కర్మ ప్రభావం అంతా కూడా చూసుకుంటే రాజయోగ కారణానికి ఈ ప్రధానంగా లగ్నం తెలిసి ఉంటే కనుక కన్యారాశి రాశి కన్యా లగ్న జాతకులు లగ్నం తెలిసి ఉంటే జన్మజాతకం ప్రకారంగా లగ్నం ఏంటో అది చూసుకుంటే లేదంటే కనుక కన్యా లగ్న జాతకులు ఈ యొక్క కన్యా రాశి జాతకాన్ని కానీ కన్యా రాశి అంటే రాశిని చూసుకోండి అయితే గనక ఇక్కడ ప్రధానంగా మీకు లగ్నవశాత్తు సప్తమ స్థానాధిపతి ఏ రకంగా ఉన్నారు పంచమ స్థానాధిపతి ఏ గ్రహాలతో కలిసి ఉన్నారు పంచమంలో కనుక ఇక్కడ మకర రాశి అవుతుంది ప్రధానంగా చూసుకుంటే మకర రాశిలో కనుక శని రాహుల కలియక కానీ లేదు కుజ రాహుల కలిగి కానీ కుజ కేతుల కలిగి కానీ కొన్ని దుష్ప్రభావాల వల్ల ఈ యొక్క మ్యారిటల్లో మ్యారిటల్ డిస్ప్యూట్స్ అనేవి జరుగుతూ ఉండడం గొడవలు జరుగుతుండడం ఇట్లాంటి దుష్ప్రభావం జరుగుతుంటుంది గ్రహ కారకత్వాలు ఏదన్నా జీవిత విధానం అంతా కూడా గ్రహాల యొక్క స్థితిగతి వాడి సంయోగం వల్లే జరుగుతూ ఉంటుంది అది కూడా కాకుండా మీరు చేసుకున్న కొన్ని కర్మశేషా కర్మ ప్రభావం వల్ల కూడా జరుగుతూ ఉంటుంది అందుకనే ఇంత విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా ఈ యొక్క లగ్న చక్రము నవాంశము షష్టాంశము త్రింశాంశము షోడశాంశం అనే దశలు ఉంటాయి అన్నమాట ఈ దశల్లో గనక గ్రహస్థితి గనక ఏ రకంగా ఉంది లగ్నారూఢ లగ్న చక్ర ప్రకారంగా చూసుకుంటే ఆరూఢ లగ్నంలో ఈ రకంగా ఉంది దత్తనాడి ప్రకారంగా ఈ రకంగా ఉంది నాడి జ్యోతిష ప్రకారంగా సంపూర్ణంగా మీ మీకంతా కూడా సంపూర్ణంగా విశ్లేషణ చేసి మీకంతా కూడా విశ్లేషణ చేసి జాతకం అంతా కూడా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా ఈ దుష్కర్మాల నుంచి బయటపడడానికి జన్మంజనం మాత్రమైన ఈ కర్మ ప్రభావం నుంచి బయటపడడానికి భగవంతుడి ఆరాధన రథం చేస్తుండాలి మూలమంత్ర ఉపదేశం ఏదైనా గురువు దగ్గర నుంచి తీసుకోండి కులదేవత నామస్మరణ చేసుకోండి పరమేశ్వరుడు నామస్మరణ చేసుకుంటూ ఉండడానికి శ్రీమాత్రే నమ నామాన్ని జపాన్ని ఆచరించండి దత్తాత్రేయాయ స్మరణ మాత్రైన సంతష్టాయ నమ ఓం దత్తాత్రేయాయ స్మరణ సంతుష్టాయ నమ ఓం దత్తాత్రేయాయ స్మరణ మాత్రైన నమ నామాన్ని జపాన్ని ఆచరిస్తూ ఉండండి రాజయోగం తీస్తుంది గోమాత సేవ చేయండి దేవాలయ పరంగా భక్తులకంతా కూడా అన్నదానం చేయండి అష్టేశ్వరుడు ప్రాప్తి కలుగుతుంది పరమేశ్వరుడు ప్రీతికరంగా దానిమాపల్ల రసంతో ఆవుపాలు తోటి మరియు ఈ యొక్క చెరుగ్రసంతో అభిషేకం చేయించడం వల్ల అన్నాభిషేకం చేయించడం వల్ల సకల రుణ బాధల నుంచి విముక్తి కలుగుతుంది అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది రాజయోగం సిద్ధిస్తుంది శ్రీమా